Sir, ఏంటి పరిస్థితి? మీకు పదకొండు అనేది అప్పటి నుంచే మొదలైనట్టుంది. పదకొండు సిబిఐ కేసులు, రాజ్యసభలో పదకొండు, అసెంబ్లీలో పదకొండు. సరే, పదకొండు సంగతి పక్కన పెట్టేసేయండి. ఏంటి ఈ కేసులు పంచాయతీ మరి ఎప్పటి నుంచో ఎందుకు ఈ విధంగా జాప్యం చేసుకుంటూ ఉంటున్నారు? వీలైనంత త్వరగా ముప్పాళ్ళ సుబ్బారావు గారు చెప్పినట్లుగా త్వరగా క్లియర్ చేసుకుంటే బెటర్ కదా.
ముందుగా మీకు Aadhan వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి శుభోదయం.
Good morning sir.
విచిత్రమైన వాదనలు, విచిత్రమైన ప్రవర్తనలు ఎలా ఉంటాయి అనే దానికి ఆ ఇప్పుడున్న ప్రభుత్వం తీరు, పరిస్థితులే ఉదాహరణగా చెప్పొచ్చు. ఎందుకంటే కోర్టుల నిర్ణయాల మీద, కోర్టుల యొక్క ప్రవర్తన మీద మనము ఆరోపణలు చేస్తున్నాం. కోర్టులు ప్రలోభాలకు గురి అవుతాయని చెప్పకనే ఇండైరెక్ట్ గా చెప్పడం అనేది ఎంత దుస్సాహసమో ఒకసారి అర్థం చేసుకోండి.
చెప్పలేదండి చెప్పలేదండి కోర్టులు ప్రలోభాలకు గురవుతున్నాయి అని చెప్పేసి వీళ్ళు ఎక్కడా కూడా అనలా.
ఇక్కడ చెప్పకనే ఇప్పుడు ఇప్పుడు కోర్టులు ఇప్పుడు కోర్టులు జగన్మోహన్ రెడ్డి గారి అధికార ప్రభావానికే ఇన్ఫ్లుయెన్స్ అయితే, ఇప్పుడు ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి అని కనుక మీరు అనుభూ వెలుగుతున్న ఆ అనుమానాలు నిజమైతే, కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లుగా అధికారంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు? ఆ కేంద్ర ప్రభుత్వంలో కలిసి పనిచేస్తున్న కూటములు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలవు? మీరు అవి అవి ఎందుకు మీరు పరిగణలోకి తీసుకోవట్లేదు? కాబట్టి నేనేమంటానంటే, ప్లీజ్ నన్ను చెప్పనివ్వండి. ఇప్పుడు నాకు ఇచ్చిన సమయానికి దయచేసి ఇంటరప్ట్ అవ్వద్దు.
చెప్పండి.
నేను అన్నిటికీ సమాధానం చెప్పడానికి సమాధానం చెప్తాను, అర్థమైందండి?
ఎవరు ఎవరు చేయరు చేయరు మీరు కండి చేయండి కండి చేయండి. యా,
వాళ్ళు మాట్లాడే మాటల్లో పూర్తిగా విన్న మీ ఓపిక ఉన్న మీరు మా మాటలు కూడా దయచేసి ఓపికగా వినండి. వింటే ప్రజలకి మేము మేము చెప్పదలుచుకున్న సమాధానం కూడా మీ ద్వారా చేరుతుంది.
చెప్పండి సార్. రైట్,
ఇక్కడ క్లియర్గా కోర్టులు స్వయం ప్రతిపత్తి కలిగినవి. న్యాయ వ్యవస్థల మీద ఆరోపణలు చేయటం కానీ, వాటి నిర్ణయాల మీద అనుమానాలు వెలిపుచ్చటం కానీ దుస్సాహసం అని నేను అంటాను.
ఎస్.
క్లియర్గా ఇప్పుడు కోర్టులు జరుగుతున్నాయి. ఏ నిర్ణయం తీసుకున్న పిటిషన్లు వేసుకోవడం కక్షిదారుడికి కనీసంగా ఉన్న హక్కు. ఏ కక్షిదారుడైనా, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా, ఎక్కడున్న కక్షిదారుడికి పిటిషన్లు వేసుకోవటం అవన్నీ కక్షిదారుడికి ఉన్న కనీస హక్కు. ఆ కనీస హక్కును కూడా తప్పు పడుతున్నారంటే వీళ్ళు ఎంత యాంగ్జైటీగా ఉన్నారు, ఎంత ఆ దీని మీద ఎంత కక్ష మీద ఉన్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. క్లియర్ గా ఒకటే ఒక మాట చెప్తున్నాను, కోర్టు నిర్ణయాల్ని దయచేసి తప్పు పట్టొద్దు. అది సిబిఐ కోర్టా, లోయర్ కోర్టా, సుప్రీం కోర్టా, సుప్రీంకోర్టు నిర్ణయాలు వాళ్ళు ఇచ్చిన రిలీఫ్ కానీ, మళ్ళీ వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కానీ తప్పు పట్టడం అంటే మీ యొక్క మీ యొక్క దురభిప్రాయాన్ని వెలిపుచ్చటమే తప్పితే అందులో కోర్టు నిర్ణయాలను కూడా తప్పుపట్టే పరిస్థితి ఉండకూడదు. క్లియర్ గా రిలీఫ్ ఇచ్చారు, లేదు మళ్ళీ తర్వాత నిర్ణయం తీసుకుంటారు. కక్షిదారుడు పిటిషన్లు వేస్తారండి, కక్షిదారుడు వేయకూడదా? చట్టంలో లేదా?
చట్టంలో లేదా? చట్టంలో ఉన్నవి, కోర్టు ప్రొవిజన్స్ లో ఉన్న వాటి ప్రకారమే కక్షిదారులు ఫాలో అవుతారు, కక్షిదారులు ఫాలో అవుతారు.
వేసుకోవచ్చు, అందుకనే కదా మీరు వేసింది.
వాటిని లోపాలు లోపాలు అన్నప్పుడు సరిచేయండి. కేంద్రం కేంద్రంలో రాష్ట్రంలో మీరే ఉన్నారు, సరిచేయండి. ఎవరు వద్దన్నారు? సరి చేయకుండా మీరు మాట్లాడుతున్నారంటే ఇంకొక మాట, నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను మీకు.
ఒక చిన్న డౌట్ వెంకటేశ్వర రెడ్డి గారు, చెప్పండి.
ఇవన్నీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టడం కోసం మాత్రమే ఇవన్నీ ఈ యొక్క చర్చలు, ఈ యొక్క ఇవి వస్తున్నాయి తప్పితే వాటిలో వాస్తవం లేదు, న్యాయం లేదు. వాస్తవం లేదు, న్యాయం లేదు.
ఆ కేసులు ఎప్పుడో నమోదైనాయి కదా సార్, ఇప్పుడు తాజాగా ఏమి నమోదైనాయి కాదు కదా
ఎస్, ఎప్పుడు నమోదైన ఎప్పుడు నమోదైన జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత అప్పుడు అధికార ప్రభుత్వంలో ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి మంచివాడే.
రెండు వేల పదకొండులో.
అప్పుడు అధికార పార్టీలో ఎంపీగా కొనసాగినంతసేపు జగన్మోహన్ రెడ్డి మంచివాడే. ఎప్పుడైతే అప్పుడున్న అధికార పార్టీని అధికార పార్టీని వీడి వీడి సపరేట్ గా పార్టీ పెట్టుకొని రాజకీయంలోకి నేను ఇచ్చిన మాట కోసం అని చెప్పి ప్రజల్లోకి రావాలనుకున్నారో అప్పుడు కేసులు పెట్టారు. తర్వాత తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, కక్షిదారుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒక లెక్క, అధికార పార్టీతో సంబ సత్సంబంధాలుంటే ఒక లెక్క, కేంద్రంతో సత్సంబంధాలుంటే ఒక లెక్క, కేంద్రంలో పొత్తులు మారితే ఒక లెక్క. ఇవన్నీ నేనైతే కోర్టులు విశ్వసిస్తాయని నేను అనుకోవట్లేదు. కోర్టులు కోర్టుల తీరులోనే ప్రవర్తిస్తే న్యాయ వ్యవస్థ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది.
సో ఇప్పుడు ఒక్క నిమిషం,
మా మేము మేము పిటిషన్లు చట్టబద్ధంగా కోర్టు ద్వారానే వేసాం.
మీరే చెప్పండి మీరే చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు. సో ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం ఈ కేసులన్నీ కూడా కుట్రపూరితంగానే చేశారా?
చెప్పండి.
వాస్తవాలు ఏమి లేవు.
ఎస్ ఎస్ కుట్రపూరితంగా జరిగిన కేసులే.
ఇప్పుడు సిబిఐ నమోదు చేసిన ఛార్జ్షీట్ కానీ ఈడీ ఛార్జ్షీట్ కానీ ఇవన్నీ కూడా ఫేకే అంటారు మీరు.
ఎస్, కుట్రపూరితంగానే జరిగినాయి. వాటి మీదే మేము విచారణ విచారణకు వెళ్తున్నాం. వాటి మీదే మా అడ్వకేట్ గారు కుట్రపూరితంగా జరిగినాయి అని చెప్పేసి, వాటిలో వాస్తవం లేదని చెప్పేసి మా తరపు అడ్వకేట్ గారు వాదిస్తున్నారు. ఇంకా అంటారా అనేది వాస్తవం కూడా అది.
సో ఇప్పుడు
కేవలం ఆ రోజు ఢిల్లీని ఆ రోజు ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ అధికార ప్రభుత్వాన్ని వ్యతిరేకించబట్టే ఈ కేసులు వచ్చినాయి. అవి ఖచ్చితంగా
మిమ్మల్ని వ్యతిరేకించిన అంతే చేస్తారు కదా రఘురామకృష్ణరాజు గారు. మిమ్మల్ని వ్యతిరేకించిన తర్వాతే కదా ఆయన తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ఉపయోగించింది. అప్పటిదాకా మంచోడే కదా ఆయన
ఏమండి
రఘురామకృష్ణరాజు గారిని. ఆయన తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ఉపయోగించింది ఆయన జన్మదినం రోజున హైదరాబాద్ నుంచి ఆ రకంగా నోటీసులు ఇవ్వకుండా.
మరి అప్పటిదాకా మంచివాడుకున్న ఆయన మీకు ఎదురు తిరిగాడనే కదా మీరు అట్లా చేసింది.
ఇప్పుడు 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 అప్పుడు ఆయన వాదన అప్పుడు ఒకటే, ఆయన మాట్లాడితేనేమో నీతులు, మా అడ్వకేట్ మాట్లాడితేనేమో బూతులా? మీరు చెప్పేది ఎట్లుందంటే ముందు కాదు, ముందు విషయాన్ని ముందు విషయాన్నేమో ముందు విషయాన్నేమో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు, ఇది ముందు జరిగింది.
ఇప్పుడు మీరు చెప్పింది ఎట్లాగుందిగా?
ఏది పదకొండులో జరిగింది, ఇది పదకొండులో జరిగింది, ఇది పదకొండులో జరిగిందేమో న్యాయమా?
అదే సార్,
ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు తర్వాత నిన్న మొన్న జరిగిన దానికేమో అన్యాయమా?
అని నేను పదకొండుకి దానికి లింక్ వేయట్లా, మీరు లింక్ వేస్తున్నారు. నేను అన్నది ఏంటంటే కాంగ్రెస్తో బాగున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచోళ్ళు, వీళ్ళిద్దరికి తేడా వచ్చినప్పుడు చెడ్డోళ్ళు అంటున్నారు కదా.
ఇక్కడ
ఇదే రఘురామరాజు గారు కలిసి ఉన్నప్పుడు మంచోళ్ళు, తేడా వచ్చినప్పుడు మీకు చెడ్డోళ్ళు అని చెప్పి తీసుకెళ్ళిపోయారా థర్డ్ డిగ్రీకి?
ఎస్, ఇప్పుడు ఆయన కూడా కోర్టుకు వెళ్ళారండి, ఆయన కూడా కోర్టుకు వెళ్ళారు, కోర్టులోనే వాదనలు జరుగుతున్నాయి. కోర్టు నిర్ణయాలు మేమేం తప్పు పట్టట్లా.
అది జరగబట్టగా సేవ్ అయింది.
కోర్టు నిర్ణయాలు ఆయనకు బెయిల్ ఇచ్చినా, కోర్టు నిర్ణయాలు ఆయనకు బెయిల్ ఇచ్చినా, మళ్ళీ ఆయన పిటిషన్లు వేసుకున్నా మేము కోర్టు నిర్ణయాలనే తప్పు పట్టట్లా. ఇక్కడ ఇక్కడ వచ్చిన ప్యానల్లోని సభ్యులు కానీ ఆ ఇక్కడ మిగతా సభ్యులు కానీ మాట్లాడుతుంది కోర్టు నిర్ణయాలు తప్పుపడుతున్నారు.
వాళ్ళు కోర్టు నిర్ణయాలు తప్పు పట్టలేదండి, కోర్టు నిర్ణయాలు తప్పట్లేదే.
కోర్టు నిర్ణయాలు ఎలా తప్పుపడతారండి? కోర్టు కోర్టు ఎగ్జామ్షన్ ఇస్తే అది తప్ప.
సుబ్బారావు గారు మీరు ఏమైనా తప్పట్టారా? మనోహర్ నాయుడు గారు మీరు ఏమైనా తప్పట్టారా?
నేను న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఏవి కూడా నేను తప్పట్లేదు.
సార్ ఒక్క విషయము, మేము
ఇప్పుడు
మరి ఇంకెక్కడ ఎవరు
మాట్లాడిన దాంట్లో
మనోహర్ నాయుడు గారు ఏమన్నారు?
తప్పట్లేదు సార్?
ఎక్కడా కోర్టును తప్పు పట్టలేదు. కోర్టులు ఇంకా మేము కోర్టుల్ని గౌరవించిందాం. ఇప్పుడు అంటే
రిక్వెస్ట్,
సిబిఐ కోర్టుని
కోర్టు ఇంత మంచి పని చేసి గౌరవించాం మేము, తప్పట్లా.
వాళ్ళు ఇప్పుడు కోర్టుని గౌరవిస్తున్నారు. రజనీ గారు వస్తాను నేను ఒక నిమిషం.
ఎస్ ఎస్ ఒక మాట అండి, సిబిఐ కోర్టుని
సో వెంకటేశ్వర రెడ్డి గారు మీరు అలా చెప్పండి.
సిబిఐ చెప్పక చెప్పకండి కాదండి ప్రసాద్ గారు, మనోహర్ నాయుడు గారు విన్నది మీ డిబేట్ లో చూడండి. సిబిఐ కోర్టుని సిబిఐ కోర్టుని పెట్టిన అప్లికేషన్ ని అని
మేము నో నో అబ్జెక్షన్ అబ్జెక్షన్ అండి. సిబిఐ కోర్టును తప్పు పట్ల, సిబిఐని తప్పు పట్ట, సిబిఐని తప్పు పట్ట.
ఒకసారి ఆయన అబ్జెక్షన్. అవును
ఎందుకంటే పిటిషన్ల పార్టీ జరుగుతున్నా మీరు విచారణ ఎందుకు చేయలేదని కోర్టు అడిగిందన్న.
ఎస్ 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 సిబిఐ ఆగండి ఆగండి మనోహర్ నాయుడు గారు
సిబిఐ తప్పు పట్ట, ఎస్ సిబిఐ తప్పు ఉంది ఇందులో.
రైట్.
కరెక్ట్ గా చెప్తారు అనుకుందాం. కరెక్ట్ గా ఇప్పుడు సిబిఐ సిబిఐ ఎవరి కంట్రోల్లో ఉంటుందండి? కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటది.
ఎందుకుంటుంది?
C B I Central Bureau of Investigation
స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ కదా అది.
మరి కాదండి, సిబిఐ సిబిఐ ఎవరి కంట్రోల్లో ఉండి వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా అడ్డుకున్నారు?
అంటే ఇప్పుడు
ఎవరి కంట్రోల్లో ఉందని అడ్డుకున్నారు కర్నూలులో?
మీరు ఇప్పుడు
ఇప్పుడు లేని పని
అర్థం కావట్లేదా మీకు?
విదండవాదం ఎలా ఉంటదంటే విదండవాదం ఎలా ఉంటదంటే
తిప్పలు తీసుకుంటున్నారు మీరు వెంకటేశ్వర రెడ్డి గారు. మళ్ళీ అది అటు అటు డైవర్ట్ అయిందంటే మీకు ఇబ్బంది పడతారు.
ఏమండి, ఇబ్బంది పడాల్సిన పని లేదండి. ఇక్కడ సమాధానం చెప్పనివ్వట్లేదు అంతే ప్రాబ్లం. మా సమాధానం వినే ఓపిక వాళ్ళకి లేదు.
చెప్పండి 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 మీరు చెప్పండి సార్.
మా సమాధానం వినే ఓపిక వాళ్ళకు ఉండాలి కదా.
మనోహర్ నాయుడు గారు ఇంటరప్ట్ చేయమాకండి.
మీరు కరెక్ట్ గా చెప్పండి, మేము వింటాం. కరెక్ట్ గా చెప్పండి.
మీరు చెప్పినంతసేపు నేను ఇంటరప్ట్ అవ్వలేదండి.
Right, carry on.
మీరేం చెప్పినా నేను ఇంటరప్ట్ అవ్వలేదు.
Right right carry on carry on sir. పాయింట్కి వచ్చండి.
మీరు నిజం చెప్పినా నిజం చెప్పినా ఇంకేది చెప్పినా నేను ఇంటరప్ట్ అవ్వలేదు. క్లియర్ గా వినండి. మీ సమయాన్ని మీరు వినియోగించుకున్నారు. మా సమాధానాన్ని కూడా ఓపికగా వినండి. మీరు అధికార ప్రభుత్వంలో ఉన్నారు.
వింటారు వింటారు చెప్పండి,
ప్రజల సమస్యల్ని, ఆ బాధితుల సమస్యల్ని మీరు వినాలి. విని మీరు ఏదైనా పరిష్కరించాలనుకుంటే పరిష్కరించవచ్చు.
పాయింట్కి రండి సార్.
అయితే ఇక్కడ ఒక్కటే మాట నేను చెప్తున్నానండి, వివేకానంద రెడ్డి గారి హత్య ఎవరి కాలంలో జరిగింది?
ఎవరి కాలంలో జరిగింది? ఎవరు ఎఫ్ఐఆర్ కట్టారు?
ఇప్పుడు దాని దగ్గరికి వెళ్దా అంటారా? ఆ కేసుకి వెళ్దా అంటారా చెప్పండి. ఒక గంట సేపు అయినా నేను డిస్కషన్ కంటిన్యూ చేస్తా.
ఆ కేసుకి వెళ్దాం అంటే వెళ్దాం, ఒక గంట సేపు కాదు, రెండు గంటల సేపు. ఇప్పుడు అక్కడ ఉన్న సిఐ ఎవరి పరిధిలో ఉంటారు?
మీరు రెడీ దానికి. మీరు మీరు ఇప్పుడు అనవసరంగా
అక్కడ ఉన్న ఎస్ఐ ఎవరి పరిధిలో ఉంటారు? అక్కడ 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 ఉన్న ఎస్పీ ఎవరి కంట్రోల్లో ఉన్నారు? అప్పుడు ఏ కాలంలో జరిగింది?
అవన్నీ అవసరం లేదు సార్.
అప్పుడు జరిగిన అన్యాయాల్ని గత మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు నేరాలు చేసి మా ప్రభుత్వం మీద నెట్టాలని చూస్తే ఎట్లా?
విజయసాయి రెడ్డి మొత్తం మొట్టమొదటగా ప్రెస్ మీట్ పెట్టి గుండెపోటుతో మరణించాడు అన్నారు. ఆయన తీసుకెళ్ళి ఇంట్రాగేట్ చేస్తే కేసు క్లియర్ అయిపోద్ది. విజయసాయి రెడ్డి గారిని తీసుకెళ్ళి ఎవరు చెప్పమన్నారు గుండెపోటుని, ఎవరు చెప్పమన్నారు అని అంటే చాలు, కేసు క్లోజ్, అక్కడ ఇంట్రాగేషన్ అయిపోయినట్టే.
ఏమండి, గుండెపోటని గుండెపోటని సమ తొలి సమాచారం అందించింది రాజశేఖర్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారు ఇది మీన్స్ వివేకానంద రెడ్డి అల్లుడు గారు. వివేకానంద రెడ్డి గారు అల్లుడు గారిని అల్లుడు గారుకి ప్రథమ సమాచారం వచ్చింది. ప్రథమ సమాచారం తర్వాత
అది అబద్ధమని సిబిఐ చెప్పింది కదా సార్.
అదే అదే ఇప్పుడు టాపిక్ ఎటు నుంచి డైవర్ట్. మీరు కర్నూలు ఎపిసోడ్లో రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎందుకు ఎత్తేసిందండి సిబిఐ మీద?
ఏంటండి,
సిబిఐ వస్తే మేమేం చేయలేమని కర్నూలు ఎపిసోడ్ విశ్వభారతి హాస్పిటల్ దగ్గర.
సిబిఐ, అవును సిబిఐ అరెస్ట్ చేసుకోవచ్చు కదా.
అదే రాష్ట్ర పోలీస్ శాఖ సహకరించాలిగా.
లాస్ట్ అంటే రాష్ట్ర పోలీస్ శాఖ సహకరించలేదంటారా?
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఎవరిది? హోమ్ మినిస్టర్ ఎవరప్పుడు?
రాష్ట్ర పోలీస్ శాఖ సహకరించలేదంటారు అని సిబిఐ చెప్పిందా మీకు?
ఎక్కడ సహకరించారు? చేతులు ఎత్తేసారు కదా. ఎస్పీ గారు ఏం చెప్పారు?
సిబిఐ మీకు చెప్పిందా?
చెప్పింది కదా మరి సిబిఐ.
సిబిఐ హైకోర్టులో చెప్పింది సార్, హైకోర్టులో చెప్పింది, బయట కాదు, హైకోర్టులో చెప్పింది సిబిఐ.
సిబిఐ ఏం చెప్పింది?
అదే కదా.
ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు, మేమేం చేయలేము, దీంట్లో మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారని.
అందుకనే వెంకటేశ్వర రెడ్డి గారు మీరు చాలా ఇబ్బందులు పడతారు వైఎస్ వివేకా గారు కేసు ఎత్తితే. ఈ కేసు గురించి చెప్పండి సార్.
ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, మీరు ఇబ్బందులు పడతారు, మీరు అబాసు పాలవుతారు, ఇవన్నీ ఇవన్నీ దేనికి సంకేతాలను ఇస్తున్నాయి అంటే సంకేతాలను ఇస్తున్నాయి అంటే అధికారం వచ్చి పరిపాలన చెయ్యండి అయ్యా బాబు, విచారించండి అయ్యా బాబు అంటే మీరు ఇబ్బందులు పడతారు, మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్త.
సార్
ఏమండి, మీకు ఒక విషయం చెప్తున్నాను, ప్రసాద్ గారి ద్వారా ప్రసాద్ గారి ద్వారా ప్యానెల్లోని సభ్యుల ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒక విషయం చెప్తున్నాను.
చెప్పండి.
మేము మేము ప్రతిపక్షం నుంచే అధికారంలోకి వచ్చాం. తొమ్మిదేళ్లు ప్రతిపక్షం అనుభవించిన తర్వాత రెండు సీట్లతో మొదలయ్యి అప్పుడున్న ఢిల్లీ, అప్పుడున్న అధికార ప్రభుత్వాల్ని వ్యతిరేకించి మేము అధికారంలోకి వచ్చాం. ఈ బెదిరింపులు, ఈ ఉడతూపులు, ఈ కేసులు ఇవన్నీ మాకు కొత్త ఏం కాదు, మాకు కొత్త ఏం కాదు. మీరు అనుకున్నట్టు మీరు అనుకున్నట్టు ఒకటే, బెదిరింపులు ఆపండి ఫస్ట్, బెదిరింపులు
మరి సెక్యూరిటీ ఎందుకు అడుగుతున్నారు?
సుబ్బారావు గారు ఏదో అడుగుతున్నారు చూడండి.
ఆపండి. హోంకరింపులు, గీంకరింపులు, ఆ ఈ హోంకరింపులు గీంకరింపులు ఆపండి.
ఆ మరి హైకోర్టుకి వెళ్ళి సెక్యూరిటీ ఎందుకు అడుగుతున్నారండి? తొమ్మిది వందల మంది కావాలని.
మేము కోర్టుకి కోర్టు ఆదేశాల మేరకు, చట్టం నిర్ణయాల మేరకు, చట్టం
అది వేర్లే సార్, ప్రొటెక్షన్ అది.
అదే భయం లేనప్పుడు ప్రొడక్షన్ ఎందుకండి?
నిర్ణయాల మేరకు, కోర్టు ఆదేశాల మేరకు మేము సత్ప్ర సక్రమంగా ప్రవర్తిస్తున్నాం,
సార్
అట్లా అట్లా కాదు సార్ ప్రసాద్ గారు,
సక్రమంగా ప్రవర్తిస్తున్నాం. కోర్టులు
సార్
భయపడినప్పుడు సిబిఐకి సహకరించమనండి, విచారణకు హాజరవ్వమనండి.
కోర్టులు నిర్ణయాలు తీసుకుంటాయి, కోర్టులు నిర్ణయాలు తీసుకుంటాయి.
భయపడరు కదా, సిబిఐకి విచారణకు హాజరవ్వమనండి.
అవుతారు అవుతా అదే అదే అడుగుతున్నా ఇప్పుడు అడుగుతున్నా ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే
ఏమండి
అదే.
వెంకటేశ్వర రెడ్డి గారు మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నారు.
హాజరు కోర్టు చెప్తే కోర్టు చెప్తే మీరు ఆపుతారా, మేము ఆపుతామా?
మొన్నటిదాకా కాదు కాదు సార్, మొన్నటిదాకా సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన పైన అపారమైన బాధ్యతలు ఉన్నాయి.
కోర్టు చెప్తే మీరు ఆపుతామా? మీరు చెప్తే హాజరవ్వాలా, కోర్టు చెప్తే హాజరవ్వాలా?
కాదు వెంకటేశ్వర రెడ్డి గారు ఒకసారి నిమిషం, ఆయన మీద బీభత్సం
ఒక మాట అది కాదండి, హాజరవ్వండి హాజరవ్వండి. కోర్టు చెప్తే హాజరవుతారా, వీరు చెప్తే హాజరవుతారా? ఏంటి వీళ్ళ
సార్, ఐదు సంవత్సరాలు
కోర్టు చెబితే హాజరు అవుతారులే.
వీళ్ళ హోంకరింపు,
అధికారంలో ఉండగా కోర్టు చెప్తానే ఉంది
ఆహా అట్లా కాదు,
వీళ్ళ ఏంటి వీళ్ళ బెదిరింపు, ఏంటి
హాజరవ్వమని, అవలా. ఐదు సంవత్సరాలు మీరు
మనోహర్ నాయుడు గారు అడిగేది
వీళ్ళ బెదిరింపు,
అధికారంలో ఉన్నప్పుడు
ఏంటంటే,
ఏంటి ఏంటి వీళ్ళ హోంకరింపు?
కోర్టు హాజరవ్వమని చెప్తానే ఉంది, మీరు అవలా, హాజరవ్వలా మీరు.
ఆహా కాదు సార్ వెంకటేశ్వర రెడ్డి గారు, మనోహర్ నాయుడు గారు అడుగుతాను, ముప్పాల సుబ్బారావు గారు చెబుతాను, నేను చెబుతాను, కోర్టుకు రారు.
కాదు
అది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి, ఆయన పైన బాధ్యతలు ఉన్నాయి కాబట్టి, ప్రజాసేవ చేయాలి కాబట్టి కుదరలేదు, ప్రజాధనం దుర్వినియోగం అవుతుందన్నారు. ఓకే బాగుంది. ఇప్పుడు కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కాబట్టి ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కోర్టుకి అటెండ్ కావచ్చు కదా అనేది వీళ్ళ డౌట్.
అది అది వీళ్ళ వీళ్ళ ఆ డౌట్ కోర్టు కోర్టు అడుగుతుందండి, కోర్టు అడుగుతుంది, కోర్టుకి సమాధానం చెప్తాం.
రైట్.
కోర్టు పరిధిలో ఉన్న కేసుల మీద కోర్టు పరిధిలో ఉన్న కేసుల మీద వీళ్ళ అభిప్రాయాలు ఏంటి, వీళ్ళ అభిప్రాయాలు ఏంటంటున్నా. కోర్టు పరిధిలో కేసు ఉంది,
రాజకీయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తే మొన్నటిదా ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన,
రాజ్ ఖచ్చితంగా వస్తాయండి. ఇది ఈ విషయం అన్నిటి మీద ఉండాలి, ఈ విషయం అన్నిటి మీద ఉండాలి.
అది ప్రజాధనం అండి, ఆయన మీద ఉన్న ఆరోపణలు ప్రజాధనం,
మేమేమనుకుంటున్నామంటే ప్రసాద్ గారు, మేమేమనుకుంటున్నామంటే గెలిచిన ప్రభుత్వం మనోహర్ నాయుడు గారు.
ఇంకొకటి ప్రసాద్ ప్రసాద్ గారు, వాస్తవానికి మేము పార్టీలుగా మేము అడగట్లేదు, ఈ విషయము ప్రజలు అడుగుతున్నారు.
అది ప్రజల గురించి ప్రజాధనం కదా అది.
జగన్మోహన్ రెడ్డి గారు నిర్దోషి అయితే కోర్టుకు హాజరయ్యి తను నిర్దోషి నిరూపించుకోమని ప్రజలు అడుగుతున్నారు.
ఆరోపణలన్నీ కూడా.